ఓం శాంతి. ఈరోజు మురళి ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఈ వేశ్యాలయాన్ని శివాలయంగా తయారు చేసేందుకు బాబా వచ్చారు. వేశ్యలకు కూడా ఈశ్వరీయ సందేశాన్నిచ్చి వారి కళ్యాణం కూడా చేయడం మీ కర్తవ్యం. బాబా వేశ్యాలయాన్ని శివాలయంగా తయారు చేసేకొచ్చారు. వేశ్యలకు అనగా వ్యభిచారి వృత్తి కలిగిన వాళ్లకు కూడా మీరు ఈశ్వరీయ సందేశం ఇవ్వండి, వారి కళ్యాణం కూడా చెయ్యండి, అది మీ కర్తవ్యము అంటున్నారు. ఎలాంటి వాళ్ళనైనా బాబా పిల్లలుగా చేయడం మీ కర్తవ్యం, అది మన కర్తవ్యం. ప్రశ్న: ఏ పిల్లలు తమను తాము చాలా ఎక్కువగా నష్టపరుచుకుంటారు? ఎవరైతే ఏదో ఒక కారణం వల్ల చదువును అనగా మురళీని మిస్ అవుతారో వారు తమని తాము చాలా ఎక్కువగా నష్టపరుచుకుంటారు. కొందరు పిల్లలు పరస్పరం దెబ్బలాడుకున్న కారణంగా అసలు క్లాసులేకే రాకుండా ఉంటారు. ఏదో ఒక కారణాన్ని తయారు చేసుకొని వారు తమ ఇంట్లోనే పడుకొని ఉంటారు. ఇలా చేయడం వల్ల వారు తమను తామే నష్టపరుచుకుంటారు. ఎందుకంటే బాబా ప్రతిరోజు ఏదో ఒక కొత్త యుక్తిని తెలియచేస్తూ ఉంటారు. అసలు బాబా మాటల్నే వినకపోతే వాటిని అమల్లేకి ఎలా తేగలరు? ఎంత బాగుంది మురళి. ఎట్లా నష్టపరుచుకుంటారు అంటే ఏ రోజు బాబా విశేషంగా సో బాబా అంటున్నారు, ఏ విధి ద్వారా ఎవరు ఏ పిల్లలు తమని తామే నష్టపరుచుకుంటారు ఎక్కువగా అంటే ఎవరైతే చదువుకునేందుకు రారో, ఏదో ఒక కారణంతో మురళిని మిస్ అవుతూ ఉంటారో అలాంటి వాళ్ళు పరస్పరం కొట్లాడుకుంటారు, క్లాసులేకి రారు. దాని కారణంతో ఏమవుతుంది, ఇంకా నష్టపరుచుకుంటారు. బాబా చెప్పేది ప్రతిరోజు ఉపాయాన్ని తెలుసుకుంటే పరివర్తన కావాలనుకుంటారు, అమల్లేకే తీసుకురాలేరు అంటున్నారు బాబా. ఓం శాంతి బాబా, ఓం శాంతి. ఇప్పుడు మనం విశ్వానికి యజమానిగా తయారయ్యేందుకు పురుషార్థం చేస్తున్నామని మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు తెలుసు. మాయ కూడా మరిపింపచేస్తుంది. కొందరినైతే రోజంతా మరిపించేస్తుంది. సంతోషం కలిగేందుకు వారు అసలే స్మృతి చెయ్యరు. తమను స్వయంగా భగవంతుడే చదివిస్తున్నారనే విషయాన్ని కూడా మర్చిపోతారు. మర్చిపోయిన కారణంగా ఆ తర్వాత సేవ కూడా ఏమీ చేయలేరు. అధమా అధమాతి అధములైన వేశ్యలు ఎవరైతే ఉన్నారో వారి సేవను చెయ్యండి అని బాబా అర్థం చేయించారు. మీరు స్వర్గపు విశ్వ మహారాణిగా కావచ్చు అని ధనవంతులు అలా తయారవ్వలేరని మీరు వారికి తెలియచేయండి. ధనం ఉండేవాళ్ళు కాలేరు, మీరు కావచ్చు అని వాళ్లకు ధైర్యం ఇవ్వండి.
చదువుకున్న వారు మరియు అన్నీ తెలిసిన వారు అటువంటి వారి ఉన్నతి కోసం ఏర్పాట్లు చేస్తారు. దాంతో పాపం వారు ఎంతో ఆనందాన్ని పొందుతారు. ఎందుకంటే వారు అబలలే. వారికి మీరు అర్థం చేయించవచ్చు. బాబా ఎన్నో యుక్తులను తెలియచేస్తూ ఉంటారు. ఎన్ని ఉపాయాలు, ఏరోప్లేన్లో పాంప్లెట్లు వేయమంటారు, టెంపుల్స్కి వెళ్ళమంటారు, శివాలయాలకి వెళ్ళమంటారు, పెద్ద పెద్ద బోర్డులు పెట్టమంటారు. ఎన్నో ఉపాయాలు ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్గా చెప్తారు. ఈరోజు బాబా వేశ్యలకు పోయి జ్ఞానం చెప్పండి అంటున్నారు. మీరు పురుషార్థం చేయడం ద్వారా మళ్ళీ ఆ శివాలయంలోకి వెళ్ళగలుగుతారు. ఇప్పుడు మీరు డబ్బు కోసం ఎంత అశుద్ధమైన పని చేస్తున్నారు, ఇక దీన్ని వదిలేయండి అని వివరించడం ద్వారా వారు ఎంతగానో సంతోషిస్తారు. మిమ్మల్ని ఎవరూ ఆపలేరు. ఇది ఒక మంచి విషయం కదా. పేదవారికి భగవంతుడు ఒక్కడే ఆధారం. డబ్బు కోసం చాలా అశుద్ధమైన పని చేస్తూ ఉంటారు. అది ఒక వ్యాపారం అయిపోతుంది. సేవను వృద్ధి చేసేందుకు ఏ యుక్తులను రచించాలి అని ఇప్పుడు పిల్లలు అడుగుతారు. కొందరు పిల్లలు ఏదో ఒక విషయంలో అలుగుతూ ఉంటారు. అది సో బాబా అంటున్నారు, ఏదో ఒక ఉపాయాన్ని ఆలోచించండి బాబా సేవ కోసం అంటున్నారు. కొందరు పిల్లలు ఏదో ఒక విషయంలో అలుగుతూ ఉంటారు. ఏదో కారణంతో చదువును వదిలేస్తారు. చదవకపోవడం వల్ల తమను తామే నష్టపరుచుకుంటారని వారు భావించరు. అలిగి కూర్చుంటారు. ఫలానా వారు ఇలా అన్నారు కాబట్టి రావడమే మానేస్తారు. వారానికి ఒకసారి కూడా చాలా కష్టంగా వస్తారు. బాబా మురళీల్లో ఒక్కోసారి ఒక్కో సలహా ఇస్తూ ఉంటారు. కావున మురళి వినాలి కదా. క్లాసులేకి వచ్చినప్పుడే వినగలుగుతారు. ఏదో ఒక కారణాన్ని వంకగా చేసుకొని ఇంట్లో పడుకునేవారు చాలామంది ఉంటారు. అచ్చా, ఈ కారణం వల్ల ఈరోజు వెళ్ళొద్దులే అని భావిస్తారు. అరే బాబా ఎంత మంచి మంచి పాయింట్లను వినిపిస్తూ ఉంటారు. సేవ చేయడం ద్వారా ఉన్నత పదవిని కూడా పొందుతారు. ఇది ఒక చదువు. బాబా అంటున్నారు, కాశీ హిందూ యూనివర్సిటీ మొదలైన వాటిల్లో ఎన్నో శాస్త్రాలను చదువుతూ ఉంటారు. ఏ పని లేకపోతే వెంటనే శాస్త్రాలు తీసి సత్సంగాన్ని మొదలు పెడతారు. అందులో ఉద్దేశం ఏమీ లేదు. ఈ చదువు ద్వారా అందరి నావ తీరానికి చేరుకుంటుంది. కావున పిల్లలైన మీరు ఇటువంటి బాబా అంటారు అధముల సేవను చేయాలి, వేశ్యల సేవను చేయాలి. అటువంటి వారు ఇక్కడికి రావడం ధనవంతులు చూసినట్లయితే వారు ఇక్కడికి వచ్చేందుకు ఇష్టపడరు. వారిలో దేహాభిమానం ఉంటుంది కదా, వారు సిగ్గుపడతారు. అచ్చా, కావున వేశ్యల కోసం వేరే స్కూలు తెరవండి. ఆ చదువు పైసాకు పనికిరాని చదువు, అది శరీర నిర్వహణ కోసమే. కానీ ఈ చదువు ఇరవై ఒక్క జన్మల కోసం. దానివల్ల ఎంతమంది కళ్యాణం జరుగుతుంది. బాబా ఇంట్లో గీతా పాఠశాలను తెరవచ్చా అని ఎక్కువగా మాతలు అడుగుతారు.
వారికి ఈశ్వరీయ సేవ చేయాలనే అభిరుచి ఉంటుంది. పురుషులు ఇక్కడికి అక్కడికి క్లబ్బులు మొదలైన వాటి వెంట తిరుగుతూ ఉంటారు. ధనవంతులకు ఇదే స్వర్గంలాగా కనపడుతూ ఉంటుంది. ఎన్ని ఫ్యాషన్లు చేసుకుంటూ ఉంటారు. కానీ దేవతలకు ప్రకృతి సిద్ధమైన సౌందర్యం ఉంటుంది. ఎంత స్పష్టంగా, ఎంత వివరంగా, ఎంత లోతుగా ఎన్ని విషయాలు బాబా చెప్తారు. బాబా చెప్పినా ఎవరు చెప్పలేరు. బాబా అంటున్నారు, దానికి దీనికి ఎంత తేడా ఉంది. ఎక్కడ దేవతల శృంగారం, మీకు ఇక్కడ సత్యాన్ని వినిపించడం జరుగుతుంది. ఇక్కడికి ఎంత తక్కువ మంది వస్తారో చూడండి. అందులోనూ పేదవారే ఎక్కువగా వస్తారు. అక్కడికి కూడా పేదవారే వెళ్తారు. అక్కడికి కూడా అలంకరించుకొని వెళ్తారు. గురువులు నిశ్చితార్థం కూడా చేయిస్తూ ఉంటారు. <laughs> ఇక్కడ కూడా నిశ్చితార్థం చేయించడం జరిగినా కానీ అది కేవలం రక్షించుకునేందుకు మాత్రమే జరుగుతుంది. అంటే బాబా కాలంలో గాంధర్వ వివాహం చేసేవాళ్ళు అప్పుడు రమేష్ బాయ్, ఉషాబేన్ ఇట్లా వీళ్ళకి, మెహతాబాయ్, కోకిలాబెన్, తర్వాత శుక్లాబెన్, సుందర్లాల్ బాయ్, ఇట్లా వీళ్ళందరికీ బాబా గాంధర్వ వివాహం చేస్తున్నారు. సో బాబా అంటున్నారు నిశ్చితార్థం కూడా చేయిస్తూ ఉంటారు. బాబా అంటారు ఇక్కడ కూడా పేదవాళ్ళకే ఆ విధంగా చేయడం జరుగుతుంది. ఎందుకంటే పాపం బంధనం ఉంటుంది కదా ఆత్మల కళ్యాణం కోసం. కేవలం రక్షించుకునేందుకు మాత్రమే. కామచితిపైకి వెళ్ళడం ద్వారా రక్షించుకునేందుకు అలా చేస్తారు. జ్ఞానచితిపైన కూర్చొని పదమాపదం భాగ్యశాలుగా అవ్వాలని బాబా చెప్తున్నారు. అందుకోసం చేస్తారు. ఈ నష్టాన్ని తీసుకొచ్చే వ్యాపారాన్ని వదిలి ఇక స్వర్గానికి వెళ్దాం పదండి అని తమ తల్లిదండ్రులతో చెప్తారు. మేమేం చెయ్యాలి? అలా చేసినట్లయితే ప్రపంచంలోని వారు కులం పేరుని చెడగొడుతున్నామని మమ్మల్ని నిందిస్తారు. పెళ్లి చేసుకోకుండా ఉండడం నియమానికి విరుద్ధమని భావిస్తారు. లోకకుల మర్యాదలు మరియు కుల మర్యాదలు వారు వారు వదలరు. నాకు ఒక్క శివబాబా తప్ప ఇంకెవ్వరూ లేని లేరు అని భక్తి మార్గంలో గాయనం చేస్తారు. మీరా పాటలు కూడా పాటలు కూడా ఉన్నాయి కదా. స్త్రీలలో మీరాబాయి నంబర్ వన్ భక్తురాలుగా నంబర్ వన్ భక్తురాలుగా, పురుషులలో నారదుడు మొట్టమొదటి భక్తుడుగా గాయనం చేయబడతారు. నారదుని కథ కూడా ఉంది. నేను లక్ష్మీని వరించొచ్చా అని మిమ్మల్ని కొత్తవారు ఎవరైనా అడిగితే నేను ఎంతవరకు అర్హుడిగా అయ్యాను, ఎంతవరకు సర్వగుణ సంపన్నునిగా అయ్యాను అని స్వయంలో చూసుకోండి అని వారితో చెప్పండి. ఈ ప్రపంచం వికారి ప్రపంచం. అందులో నుండి బయటికి తీసి పావనంగా తయారు చేసేందుకు బాబా వచ్చారు. ముందు పావనంగా కండి, అప్పుడే లక్ష్మీని వరించేందుకు అర్హులుగా అవుతారని చెప్పండి. ఇక్కడికి బాబా వద్దకు వస్తారు, ప్రతిజ్ఞ చేస్తారు, మళ్ళీ ఇంటికెళ్ళి వికారాల్లోకి వెళ్ళిపోతారు. ఇటువంటి సమాచారాలు వస్తాయి. ఇటువంటి వారిని బ్రాహ్మణి తీసుకొచ్చినట్లయితే తనపైన కూడా ప్రభావం పడుతుంది. ఇంద్రసభ కూడా ఉంది కదా, కావున అలాంటి వారిని తీసుకొచ్చినందుకు కూడా శిక్ష పడుతుంది. పిల్లలు అపరిపక్వంగా ఉన్న వారిని తీసుకురాకండి. కొంతమంది ఏమంటారంటే మధుబనానికి పోతే పక్కా అయిపోతారు లెక్క అంటారు. చూడండి బాబా ఏమంటున్నారో బాగేనండి. దానివల్ల మీ స్థితి కూడా పడిపోతుంది. ఎందుకంటే నియమానికి విరుద్ధంగా తీసుకొచ్చారని బాబా బ్రాహ్మణీలకు తెలియజేస్తూ ఉంటారు. వాస్తవానికి బ్రాహ్మణిగా అవ్వడం చాలా సహజం. పది పదహైదు రోజుల్లో తయారైపోవచ్చు. బాబా ఎవరికైనా అర్థం చేయించేందుకు చాలా సహజమైన యుక్తిని తెలియచేస్తున్నారు. భారతవాసులైన మీరు ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందినవారు. ఒకప్పుడు స్వర్గవాసులుగా ఉన్నారు, ఇప్పుడు నరకవాసులుగా అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ స్వర్గవాసులుగా అయ్యేందుకు వికారాలను వదలండి. కేవలం ఒక్క బాబాని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశం అయిపోతాయి. ఇది ఎంత సహజమైనది. కానీ కొందరు ఏమాత్రమూ అర్థం చేసుకోరు. ఇక వారే అర్థం చేసుకోకపోతే ఇతరులకెలా అర్థం చేయిస్తారు? వానప్రస్థవస్థలో కూడా మోహపు బంధనాలు లాగుతూ ఉంటాయి. ఈ రోజుల్లో వానప్రస్థవస్థలేకి అంత ఎక్కువ మంది వెళ్ళడం లేదు. ఎవరు వెళ్తారు? గృహస్థాన్ని వదిలిపెట్టరు. తమో ప్రధానంగా ఉన్నారు కదా, ఇక్కడే చిక్కుకొని ఉంటారు. ఇది వరకు వానప్రస్థులకి చాలా పెద్ద పెద్ద ఆశ్రమాలు ఉండేవి. ఈ రోజుల్లో అన్ని లేవు. ఎనభై తొంభై సంవత్సరాలు వచ్చినా ఇంటిని వదలరు. వాణి నుండి అతీతంగా వెళ్ళాలని ఎన్ని విషయాలు ఎంతమంది గురించి చెప్తారు బాబా. ఈశ్వరుణ్ణి స్మృతి చేయాలని కూడా వారు భావించరు. భగవంతుడు ఎవరు అన్నది ఎవరికీ తెలియదు. కేవలం సర్వవ్యాపి అనేస్తారు. మరి ఎవరిని స్మృతి చేయాలి? తాము పూజారులమన్న విషయాన్ని కూడా అర్థం చేసుకోరు. బాబా మిమ్మల్ని పూజారీల నుండి పూజ్యులుగా తయారు చేస్తున్నారు. అది ఇరవై ఒక్క జన్మల కోసం తయారు చేస్తున్నారు. మరి దీనికోసం పురుషార్థం చేయాలి కదా. ఈ పాత ప్రపంచం వినాశం కానున్నదని బాబా అర్థం చేయించారు. ఇప్పుడు మనం మన ఇంటికి వెళ్ళిపోవాలని వెళ్ళిపోవాలనే తపన మాత్రమే మీలో ఉండాలి. అక్కడ వికారీ విషయాలు ఏవి ఉండవు. బాబా వచ్చి ఆ పవిత్ర ప్రపంచాన్ని తయారు చేస్తున్నారు. సేవాదారులైన పిల్లల్ని బాబా తన కండ్రెప్పల మీద కూర్చోబెట్టుకొని తీసుకెళ్తారు అను బాబా అంటారు. అధములను ఉద్ధరించేందుకు ఎంతో ధైర్యం కావాలి. ఆ ప్రభుత్వంలో ఎంతో పెద్ద పెద్ద సమూహాలు ఉంటాయి. చదువుకున్న వారు టిప్ టాప్గా ఉంటారు. కానీ ఇక్కడ చాలామంది పేదవారిలా సాధారణంగా ఉన్నారు. వారిని చాలా ఎంత ఉన్నతంగా తయారు చేస్తారు బాబా. వారిని బాబా ఎంత ఉన్నతంగా తయారు చేస్తారు. కానీ మీ నడవడిక కూడా చాలా రాయల్గా ఉండాలి. ఇంపార్టెంట్ కదా.
నడవడిక ద్వారానే సేవ జరుగుతుంది కదా. చాలా రాయల్గా ఉండాలి. మిమ్మల్ని భగవంతుడే చదివిస్తున్నారు. ఆ చదువులో ఎవరైనా మంచి పరీక్షను పాస్ అయినట్లయితే ఎంత టిప్ టాప్గా తయారవుతారు. కానీ ఇక్కడ బాబా పేదల పాలిట పెన్నిది. పేదవారే ఏదో ఒకటి పంపుతూ ఉంటారు. ఒకటి రెండు రూపాయల మనీ ఆర్డర్ కూడా పంపిస్తారు. మీరు చాలా భాగ్యశాలులు, మీకు ప్రతిఫలంగా ఎంతో లభిస్తుంది అని బాబా అంటారు. ఈ విషయం ఏమీ కొత్తది కాదు. బాబా సాక్షిగా ఈ డ్రామాను చూస్తారు. పిల్లలు బాగా చదువుకోండి అని బాబా అంటారు. ఇది ఈశ్వరీయ యజ్ఞం. ఏది కావాలంటే అది తీసుకోండి. కానీ ఇక్కడ తీసుకుంటే అక్కడ తగ్గిపోతుంది. స్వర్గంలో అన్నీ లభిస్తాయి. బాబాకు సేవలో చాలా చురుకైన పిల్లలు కావాలి. సుదేష్ వంటి, మోహిని వంటి సేవ పైన ఎంతో ఉత్సాహం కలిగిన పిల్లలు కావాలి. Sudesh Didi Gyan Sarovar incharge, Mohini Didi New York, London America. ఇప్పుడు వర్తమాన సమయంలో అయితే అమెరికాను చూసుకుంటున్నారు. జత జతలో ఐక్యరాజ్య సమితిలో మన ఆఫీసు చూసుకుంటున్నారు. హే chief of the Brahma Kumaris కూడా దాది రతన్ మోహినిజీ శరీరం వదిలిన తర్వాత మోహిని దీదీనే చూసుకుంటారు. బాబా అంటున్నారు, ఆ తర్వాత మీకెంతో గౌరవం, మీ పేరు చాలా ప్రసిద్ధమవుతుంది. ఆ తర్వాత మీకెంతో గౌరవం ఇస్తారు. బాబా మీకు అన్ని డైరెక్షన్లు ఇస్తారు. పిల్లలు ఎంత సమయం కావాలంటే అంత సమయం స్మృతిలో ఉండండి అని బాబా అంటారు. పరీక్షల రోజులు దగ్గర పడుతుంటే ఏకాంతం లేకెళ్ళి చదువుకుంటారు. ప్రైవేట్ టీచర్ని కూడా పెట్టుకుంటారు. మన వద్ద టీచర్లు ఎక్కువ మంది ఉన్నారు. కేవలం చదువుకోలా చదువుకోవాలనే అభిరుచి మాత్రమే ఉండాలి. బాబా చాలా సహజంగా అర్థం చేయిస్తారు. కేవలం స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోండి. ఈ శరీరం నశ్వరమైనది. ఆత్మలైన మనం వినాశం లేని వాళ్ళు. ఈ జ్ఞానం ఒకే ఒక్కసారి లభిస్తుంది. ఆ తర్వాత సత్యుగం నుండి కలియుగం వరకు ఈ జ్ఞానం ఎవ్వరికీ లభించదు. ఇది కేవలం మీకు మాత్రమే లభిస్తుంది. నేను ఒక ఆత్మనని పూర్తి నిశ్చయం చేసుకోండి. బాబా నుండి మనకు వారసత్వం లభిస్తుంది. బాబా స్మృతి ద్వారానే వికర్మలు వినాశం అవుతాయి. ఈ విషయం లోపల గుర్తు చేసుకున్నా ఎంతో కళ్యాణం జరుగుతుంది. కానీ చార్ట్ రాయరు, రాస్తూ రాస్తూ అలసిపోతారు. బాబా వీటిని చాలా సహజ రీతిగా అర్థం చేయిస్తారు. ఆత్మలైన మనం సత్వప్రధానంగా ఉండేవాళ్ళం, ఇప్పుడు తమోప్రధానమైపోయాం. ఇప్పుడు ఇక నన్ను స్మృతి చేసినట్లయితే మీరు సత్వప్రధానంగా అయిపోతారని బాబా అంటున్నారు. ఇది ఎంతో సహజమైనది, అయినా మర్చిపోతూ ఉంటారు. మీరు ఎంత సమయం కూర్చున్నారో అంత సమయం స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మనైనా నేను బాబా సంతానాన్ని. బాబాను స్మృతి చేయడం ద్వారా స్వర్గ వారసత్వం లభిస్తుంది. బాబాను స్మృతి చేయడం ద్వారా అర్ధకల్పం పాపాలు భస్మమైపోతాయి.
బాబా ఎంతో సహజమైన యుక్తిని తెలియచేస్తారు. పిల్లలందరూ వింటున్నారు. ఈ బాబా కూడా స్వయం అభ్యాసం చేస్తున్నారు. కావుననే నేర్పించగలుగుతున్నారు కదా. నేను బాబా రథాన్ని బాబా నాకు తినిపిస్తున్నారు అని బ్రహ్మ బాబా కూడా భావిస్తారు. మీరు కూడా అలాగే భావించండి. శివబాబాను స్మృతి చేసినట్లయితే మీరెంత లాభాన్ని పొందుతారు, కానీ మర్చిపోతారు. వాస్తవానికి ఇది చాలా సహజమైనది. బాబా అంటారు, వ్యాపారంలో గ్రాహకులు రా రాకుంటే కూడా బాబా స్మృతిలో కూర్చోండి. బాబా అంటున్నారు, వ్యాపారంలో గ్రాహకులు లేకపోతే స్మృతిలో కూర్చోండి. నేను ఆత్మను అని బాబాను స్మృతి చేయాలి. అనారోగ్య పరిస్థితుల్లో కూడా స్మృతి చేయొచ్చు. బంధల బంధనాలు ఉన్నవారు అక్కడ కూర్చొని స్మృతి చేసినట్లయితే పది ఇరవై సంవత్సరాల వారికన్నా ఉన్నత పదవిని పొందగలుగుతారు. ఎన్ని ఉపాయాలు! అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और నమస్తే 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 బాబా నమస్తే. ఒక్క మురళి ప్రాక్టికల్గా యాటిట్యూడ్ చేసినా కూడా అహో సౌభాగ్యం. నిన్నటి రోజున పుష్పాలుగా కావాలి అండ్రి. మీరు బాబా యొక్క స్మరణ యోగ్యులు, పూజనీయులు, అష్టరత్నాలలో వచ్చేవాళ్ళు, మాలలోని మణిపూసలుగా అవుతారు, విశ్వానికి యజమానులుగా అవుతారు. ఈరోజు చూస్తే బాబా వేశ్యలకు పోయి స సేవ చెయ్యండి. మీరు స్వయం ఎంత వీలైతే అంత యోగంలో కూర్చోండి. గిరాకీలు రాకపోతే స్మృతిలో కూర్చోండి. స్మృతియే ముఖ్యమైనది. ఎన్ని విషయాలు చెప్తారు బాబాకి, ఎంత thanks చెప్పాలి. సారాంశం, సేవలో చాలా చాలా చురుకుగా ఉండాలి. ఎంత సమయం దొరికితే అంత సమయం ఏకాంతంలో కూర్చొని బాబాను స్మృతి చేయాలి. చదువు పైన అభిరుచిని కలిగి ఉండాలి. చదువు విషయంలో ఎప్పుడూ అలగకూడదు. ఈ నడవడికను చాలా హుందాగా మీ నడవడికను చాలా హుందాగా ఉంచుకోవాలి. ఇప్పుడిక ఇంటికి వెళ్ళాలి. పాత ప్రపంచం వినాశం కానున్నది. కావున మోహబంధనాలను తెంచుకోవాలి. వానప్రస్థులుగా అనగా శబ్దము నుండి అతీతంగా వెళ్ళే స్థితి కోసం అభ్యాసం చేయాలి. అధములను ఉద్ధరించేందుకు సేవ చేయాలి. బాబా ఈరోజు మురళిలో వేశ్యలను వరదానం. శ్రేష్ఠ వృత్తి ద్వారా ఇతరుల విచారాలను పరివర్తన చేసేవారే సిద్ధి స్వరూపులుగా కాగలరు.
సిద్ధి స్వరూపులుగా అయ్యేందుకు విచారాల ద్వారా విచారాలను, సంకల్పాల ద్వారా సంకల్పాలను పరివర్తన చేసే కార్యం చేయండి. దీని రీసెర్చ్ చేయండి. ఈ సేవలో బిజీగా అయినట్లయితే ఈ సూక్ష్మ సేవ స్వతహాగానే అనేక బలహీనతల్ని దూరం చేసేస్తుంది. ఇప్పుడు దీని ప్లాన్ని తయారు చేసినట్లయితే జిజ్ఞాసులు కూడా ఎక్కువగా వృద్ధి అవుతారు. ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. ఇల్లు కూడా దొరుకుతుంది. అన్ని సిద్ధులు సహజమైపోతాయి. ఈ విధి ద్వారా సిద్ధి స్వరూపులుగా తయారు కాగలరు. స్లోగన్: సమయాన్ని సఫలం చేస్తున్నట్లయితే సమయం చేసే మోసం నుండి రక్షింపబడతారు. అంతే కదా, సమయం సదా బిజీగా ఉంటే సమయం యొక్క మోసం నుంచి దూరం అయిపోతారు. అవ్యక్త ప్రేరణ: సహయోగిలుగా అవ్వాలనుకుంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవజ్ఞులుగా కాండి. బాబాకు పిల్లలపైన ఎంత ప్రేమ ఉంటుందంటే వారు ప్రతిరోజు ప్రేమకు బదులు ఇచ్చేందుకై ఎంత పెద్ద ఉత్తరాన్ని రాస్తారు, ప్రియ స్మృతులు ఇస్తారు మరియు సహచరునిగా ఈ సదా తోడుని నిర్వర్తిస్తారు. కనుక ఈ ప్రేమలో మీ బలహీనతలన్నింటినీ బలిహారం చేసేయండి. పరమాత్మ ప్రేమలో ఎంతగా మునిగిపోయి ఉండాలంటే ఇక ఎప్పుడూ హద్దు యొక్క ప్రభావం మీ వైపుకు ఆకర్షితం అవ్వకూడదు. సదా బేహద్దు ప్రాప్తులలో నిమగ్నమై ఉండండి. దీని వలన ఆత్మికతకు చెందిన సుగంధం వాతావరణంలో వ్యాపింపబడుతుంది. ఎంత బాగుంది చూడండి. బాబా ప్రేమలో మునిగిపోతే బలహీనతలన్నీ సమాప్తమైపోతాయి. హద్దు యొక్క ప్రభావం సమాప్తమైపోతుంది. బేహద్దు ప్రాప్తిలో మునిగిపోతాము. సదా తోడు యొక్క అనుభవం అవుతుంది. ఎన్ని ఓం శాంతి. Thank you Baba, thank you.